అందరికీ శరణార్థులు. ఇయాల్టి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూసి అటంక వార్తలకు పోదాం. గాలి కొదిలేసిండు పథకాలన్నీ, ప్రతిపక్షాలని అరుచుకొనుడొక్కటే పని. అటవీశాఖ అధికారుల దౌర్జన్యం, గిరిజనులకు కావాలే న్యాయం. మా తుపాకీ రాముడు ఎలా ఎవరితోని పంచాయతీ పెట్టుకున్నాడో ఏమో. ఓ రారే ఇటు తిరుగురా ఒకసారి.
వచ్చే వచ్చే పై పై తుపాకి రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక మనతోని ఇలా ముచ్చట పెట్టనీకే ధర్మంగా మాట్లాడతాను వచ్చిండు ధర్మపురి అరవింద్ అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే అన్న. అగ్గో గది లెక్క మనం చూస్తేనే అన్నకు చెమటలు వచ్చినట్టున్నాయి, అందుకే గుట్ట గుట్ట నీళ్ళు తాగుతుండు. అగో పేపర్లను చదువుతున్నాడు. ఓ అన్న, ప్రిపేర్ అయి రాలేదా ఎట్లా?
ఇటువంటి చిన్న చిన్న అంశాల మీదనే వీళ్ళకి డెసిషన్లు లేవు.
ఎవరికి లేవు మహారాజా డెసిషన్లు, జర క్లారిటీగా మాట్లాడరాదు.
వీటికే పైసలు లేవంటున్నాడు రేవంత్.
ఏవిటికి పైసలు లేవంటున్నాడు దొర? మేము ఉట్టినైనా పిలిచినా కదా దొర నిన్ను, ఏవో మాట్లాడుతున్నావు.
వాళ్ళ ఏ గ్రామానికి వెళ్ళినా ఏ పట్టణానికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ యొక్క ఇమేజు భూస్థాపితం అయిపోయింది.
అవునా, నువ్వు ఏ గ్రామంలో చూసినావు మహారాజా? మరి అట్లయితే మీరు అసెంబ్లీలో 8 గెలిచి పార్లమెంట్లో 8 గెలిచి ఏం చేస్తున్నారు అని పబ్లిక్ టాకు.
ఇప్పుడు ఉన్న ప్రభుత్వము దేనికి వనికిరాని పనికి మాలిన ప్రభుత్వం అన్నది ప్రజల నిర్ణయానికి కూడా వచ్చింది.
కథ బాగానే ఉన్నది. ఆ రేవంత్ సారేమో మీ మోడీ సార్ని బడే బాయ్ అంటాడు, మళ్ళా కిషన్ సార్ని కూడా బగ్గనే పొగుడతాడు రేవంత్ సారు. మళ్ళా నువ్వు గిట్ల మాట్లాడుతున్నావు అయ్యా?
మజాక్ చేస్తున్నావు?
అగో ఏం మాట్లాడాడు. ఓ అన్న ఏమైంది ఒకటేసారి సైలెంట్ అయిపోతివి?
వాళ్ళకి 120 130 ఎకరాలు ఇచ్చి వాళ్ళకి రిజిస్ట్రేషన్లు ఆపేసి 10 ఎకరాలు లంచం అడిగిండట కేటీఆర్.
అబ్బో నువ్వు దగ్గరుండి ఇన్నట్టే మాట్లాడుతున్నావుగా. ఇంకా మహారాజా?
ఇక ఇటువంటి వాళ్ళు కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
ఇక మీరే చేయంగలేంది, వాళ్ళు చేస్తే వచ్చిన అది పట్టు. ఏ సొంత కాదు. పాయింట్కి రా మహారాజా, నువ్వు పాయింట్కి రా.
ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి 4-4 ఉత్తరాలు వచ్చినాయండి. ఉత్తమ్ ఉత్తరాలు.
ఆయననేమో ఉత్తమ ఉత్తరాలు, నువ్వేమో ధర్మంగా మాట్లాడే ధర్మపురి అరవింద్. అబ్బా సరిపోయారు పట్టురు ఇద్దరు.
చంద్రబాబు నాయుడు గారు జనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట.
ఏందన్నా మళ్ళా చెప్పా ముచ్చట?
చంద్రబాబు నాయుడు గారు జనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట.
అయ్యా దొరా, అది జనకచర్ల కాదు బనకచర్ల, బనకచర్ల మహారాజా. ఏం మాట్లాడుతున్నాడో ఏమో.
సరే, నేను అన్న జనకచర్ల అంటే ఏం చేస్తున్నాడు అంటే,
అగో మళ్ళా జనకచర్ల అనబట్టే అది బనకచర్ల మహారాజా, బనకచర్ల.
అయితే గమ్మత్ ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసిండు నిన్న.
నిజంగా ఫోన్ చేసిండా? అయినా ఆయన నీకెందుకు ఫోన్ చేస్తాడు? ఏమో నీ మాటలు అస్సలు నమసక్యంగా లేవు పో.
మీ ముఖ్యమంత్రి ఏమో జర్నలిస్టులతోటి పబ్లిక్ తోటి అందరితోటి ఎక్కడ పడితే అక్కడ నా దగ్గర పైసలు లేవు, ఎట నడిపేయాలో రాష్ట్రం అని ఆయన అడుక్కుంటున్నాడు.
అయ్యా ఆయన ఏదో ఒక్కసారి అంటే మీరు దాన్నే పట్టుకొని కూర్చున్నారు కదరా.
మీ ముఖ్యమంత్రి అక్కడ ముఖ్యమంత్రి సిబిఎన్కి శిష్యుడు, ప్రియమైన శిష్యుడు.
ఒకసారి ఇట్లనే ఎవరు అన్నందుకు లాగులల్లా తొండలు ఈడుస్తేమనుకున్నావో అన్నాడు. నిన్ను కూడా అంటాడేమో చూసుకో మరి.
ఆయన కాలేజీలోనే చదువుకున్నా అని మీ ముఖ్యమంత్రి అన్నాడు.
సరే సరే, మరి కాలేజు వాళ్ళ దగ్గర చేసినా అన్నాడు, కానీ స్కూలు మీ దగ్గర చదివినా అన్నాడుగా, మరి దాని గురించి ఏం మాట్లాడవేందయ్యా?
ఇంకా బ్రదర్,
ఇంకేం లేదు పట్టు, నువ్వు అడిగినా ఏం చెప్తావు, గిట్లనే ఓ సోదంతా చెప్తావు. కానీ ఏపో పోయిరా పో మహారాజా, పోయిరా పో.
thank you, thank you.
చూసిరు కదా అనుల్లా అరవింద్ అన్న అడ్డమైన మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
హామీలను నెరవేర్చమంటే ఆమడ దూరం ఉరుకుతారు కానీ అవతల పార్టీలను అరుసుకోమంటే మాత్రం ముందుంటారు మన కాంగ్రెస్ నాయకులు. జనాలకు ఇచ్చిన హామీలు సరిగా చేయనీకే టైం ఉండదు, నిధులుండవు. కానీ ప్రతిపక్షాలను అరుసుకోనీకే మాత్రం నోరుంటది. రాష్ట్రానికి ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అనే ఆలోచన ఉండదు. కానీ గత ప్రభుత్వాలు చేసిన తప్పులు చెప్పనీకే కారణాలైతే మస్తుంటాయి ఇట్లా.
నాకు తెలిసి ఈ భూమి మీద ఏ రాజకీయ నాయకుడైనా కానీ అవతలి పార్టోళ్ళని అరుసుకోకుండా అసలు స్టేజే దిగడనుకుంటా. ఏ చిన్న మీటింగ్ పెట్టినా సరే, ఏనన్నా జనాల దగ్గరికి పోయినా సరే, గాలు వేసిన దాని గురించి 10% చెప్తే ప్రతిపక్షాల గురించి 90% చెప్తారు. ఒక్కసారి మన రేవంత్ సార్ ఏమంటున్నాడో ఇనుర్రి.
అయితే గీతే ఎవరినైనా శిక్షించాలంటే చంద్రశేఖరరావు గారిని, హరీష్ రావు గారిని శిక్షించాలి.
ఒకవేళ గోదావరి బేసిన్లో తెలంగాణ ప్రాజెక్టులకు అన్యాయం జరిగి తెలంగాణ ప్రాజెక్టులకు ఒకవేళ తీరని ఏదైనా ద్రోహం జరిగితే ఉరిదీయాల్సింది చంద్రశేఖరరావును, హరీష్ రావునే. సర్వ పాపాలు చేసింది మీరు, పాపాల భైరవులు మీరు, తెలంగాణకు అన్యాయం చేసింది మీరు. కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు మీ ఇద్దరి కలయికనే ఒక కాంట్రాక్టర్ పెట్టిన సమావేశం.
విన్నారు కదా, అసలు గోదావరి బేసిన్లో తెలంగాణ ప్రాజెక్టులకు అన్యాయం జరిగిందంటే దానికి కారకులు ఎవరంటే కేసీఆర్, హరీష్ రావు అని చెప్తున్నాడు. గాళ్ళిద్దరిని ఉరిదీయాలనంట. వాళ్ళు చాలా పాపాలు చేసిర్రంట. మేడిగడ్డల ఒక్క పిల్లర్ ఊలితే ఏమైందని హరీష్ రావు సార్ అన్నదానికి రేవంత్ సార్ ఏమని కౌంటర్ ఇస్తున్నాడో ఇనూరి.
మేడిగడ్డ కుప్పకూలింది, ఏమవుతుందా, ఒకటి ఓ పిల్లర్ గుంగిపోతే ఏమవుతుంది, ప్రాజెక్ట్ అంత ఉంది కదా అంటాడు. హరీష్ రావు గారు, నీ గుండెకాయ ఊడబీకితే నీకు తెలుస్తా, మొత్తం బాడెంత 6 అడుగులు ఉన్నావు, గుండె తీసి పక్కకు పెట్టు, నువ్వు ఉంటావో లేదో చూద్దాం.
గంతేకాదు, ప్రాజెక్టులు పూర్తి చేయనికే నిధులు కూడా లేవు, నీళ్లు కూడా కావతలేవు. నీళ్లు కిందికి పోతే చంద్రబాబు ఎత్తుకపోతున్నాడు. మనోళ్ళ గురించి మాట్లాడు సార్ ముందుగాలంటే పక్క రాష్ట్రం చంద్రబాబు సార్ గురించి కూడా మాట్లాడబట్టే.
చంద్రబాబు నాయుడు గారికి నేను సూచన చేస్తున్నా, మీరు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్రంలో మీకు పలుకుబడి ఉండొచ్చు, మోడీ గారు మీరు ఏం చెప్తే అది వినొచ్చు. అంత మాత్రాన మీ ప్రాజెక్టులకు అన్ని అనుమతులు వస్తాయని మీరు అనుకుంటే అది భ్రమ. అట్లాంటి వాటికి అవకాశం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రయోజనాలు కాపాడుకోవడానికి అవసరమైన ప్రణాళిక, వ్యూహరచన స్పష్టంగా ఉన్నది. మేము ఈరోజు వివిధ రాజ్యాంగబద్ధమైన సంస్థలకు మేము ఫిర్యాదులు చేస్తున్నాము. రాజ్యాంగబద్ధమైన సంస్థలు మా హక్కులను కాపాడడానికి, మా హక్కులను మాకు అందించడానికి ముందుకు వస్తే సరే సరే, లేకపోతే న్యాయస్థానానికి వెళ్తాం, అక్కడ కూడా జరగకపోతే ప్రజల దగ్గర పోతాము.
అయితే వాళ్ళది కూటమి ప్రభుత్వం ఉన్నందుకు మీకు పైనుంచి పర్మిషన్లు ఎక్కువ వస్తాయి, జర పర్మిషన్లు తక్కువ దొరుకుతాయి, ప్రాజెక్టులన్నీ ఫినిష్ చేద్దామని అనుకుంటారు. కానీ అది అంత తొందరగా జరగదు. గట్ల అనుకుంటే మాత్రం గది మీ భ్రమనే అవుతుంది. మా తెలంగాణ ప్రజలకు ఎట్లా న్యాయం జరగాలి పైనుంచి అనేది చెప్పేసి మొత్తం ప్లాన్ రెడీ చేసి పెట్టినాం. గది గుణంగా ఉన్నది ఉన్నట్టు అమలు కాకపోతే న్యాయస్థానానికి పోయి కొట్లాడతాం, గాదానికి కూడా మీరు రెడీగా ఉన్నాం అని చెప్పబట్టే.
ఇలా ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ఖర్చు పెడతామంటే నిధులు లేవు, నీళ్ళు ఆగుతలేవు, అవి కిందికి పోతూనే ఉన్నాయి. ఇగో కింద నీళ్ళు ఉన్నాయి కదా, నేను ఎత్తుకపోతాను ఆయన తయారైండు.
గది కాదు రేవంత్ సారు, నువ్విచ్చిన 6 హామీలు ఎక్కడవాయే, అవి నెరవేరినా లేకపోయినా అని ఏమన్నా నడుచుకున్నావా ఎంటవాడి? నీళ్ళు ఆగుతలేవు, నీళ్లు చంద్రబాబు గుంజుకుంటున్నాడంటే సీఎంగా నువ్వు ఎందుకున్నట్టు మరి ఈ రాష్ట్రానికి ఆపరాధ ఏదన్నా ప్లాన్ చేసి? అసలు పక్క రాష్ట్రం సీఎం విషయాలు మనకెందుకు, ఉన్న రాష్ట్రంలో ఏమేం పనులు కాలేదో గా వరుసుకో, లేకపోతే ఎప్పట్లాగా జనాలు నిన్నరుచుకుంటారు. పోయినోళ్ళు ఏం చేసిరనేది ఇడిసబెట్టు సారు, గవి తిరిగి రావు కావు. ఇప్పుడు సీఎంగా రాష్ట్రాన్ని జనాల్ని ముందుకెట్లా నడిపించాలనేది నువ్వు ప్లాన్ చెయ్యి అని అంటున్నారు గీ ముచ్చటెరికైన జనాలు.
అమ్మా ఇలా ఎట్లనైనా ఫేమస్ కావాలి. లక్ష లక్ష లైకులు రావాలి, కోటి వ్యూస్ రావాలి. బా ఇలా ఫేమస్ అవుతా. అమ్మా ఇక ఈడికెళ్ళి దుంకితే మస్తు ఫేమస్ కావచ్చు, ఫేమస్ కావచ్చు. ఈ ఒక్క పొద్దే కథం, లక్షలు లక్షలు అవుతాయి. దుంకుతా దుంకుతా. వామ్మో భయం అవుతున్నదేంది? సరే ధైర్యం ఉండాలిరా పులిగా, నీకు ధైర్యం ఉంది, నువ్వు ఫేమస్ అవుతావు, ఫేమస్ కావాలి. దుంక ఎట్లనైనా. వామ్మో ఒళ్ళు జల్లుమంటున్నదిరా నాయన, కింద పడితే 16 పచ్చలు అయ్యేటట్టున్నా.
ఒరారి ఏమైందిరా, పిచ్చిగిన లేచిందారా? అక్కడిక్కడ తిరుగుతున్నావు, ఏమేమో చేస్తున్నావు, సత్తవురా గాడికెళ్ళి దుంకితే.
ఇదొక్కసారి ట్రై చేద్దాం, ఏం కాదు. దేవుడా నేను ఎట్లనైనా ఫేమస్ కావాలి, సరేనా? వాయ్ అమ్మో నాకు భయం అవుతుంది. ఇది వద్దు, ఇది వద్దు, వేరేది ఇంకోటి. ఏం కావాలి? ఇంకేమైనా ఉన్నాయా? నీ అమ్మ ఇంత మీదకెళ్ళి దుంకితే ఉన్నదా ఏమన్నా? అమ్మ వద్దు. ఇంకెట్లా ఫేమస్ కావాలి? ఎట్లనన్నా ఫేమస్ కావాలి. ఈ గడ్డ ఏమైనా వీకుదామా? ఈ గడ్డ ఏమైనా వీకుదామా? ఈ గడ్డ ఏమైనా వీకుదామా? ఎహె ఉట్టిగానే పీకితే ఏం ఫేమస్ అవుతుంది? తిందాం తిందాం తిందాం, దీన్ని తింటే ఫేమస్ అవుతట్టుంది. మీ అమ్మ ఎడ్లు బర్రెలు ఎట తిని పాడైతే ఏమో, కానీ ఫేమస్ కావాలంటే తినాలి. తిందాం. పాడుగాను ఎట తింటాయి ఇవి?
అరే ఇంతకు నీకేం కావాలో చెప్పురా అయ్యా, నాకు చేతనైతే చేస్తా గాని.
నాకేదో పుట్టింది, నీకు అవసరమా? నీ అమ్మ నీ నీ పని నువ్వు చేసుకోరాదు, నా సంగతి నీకెందుకు? ఒరుతున్నావు ఒకటే.
నా పని నేను చేస్తున్నా గాని నీ పనే నువ్వు చేస్తలేవు.
ఆహా నాకేం కావాలో చెప్తే నువ్వు చేతనైనా సాయం చేస్తావు. చేస్తావా? సరే చెయ్యి, అర్జెంటుగా నువ్వు వీటికి వెళ్ళిపో, పో, నాకు అదే కావాలి. ఇంకోసారి వచ్చినావు అనుకో, నేను మంచోనిగా చెప్తున్నా, నా పని నన్ను చేసుకొని నీ పని నువ్వు చేసుకో, అర్థమైందా?
ఆగో నేను గీడికెళ్ళి పోతే వార్తలు ఎవరు చదువుతారా? ఏమైనా పిచ్చిగిన లేచిందా నీకు?
అబ్బబ్బా, ఎప్పుడు ఏం పని చేసినా కానీ నాకు అడ్డు పడుతుంది దీని పాడు. కానీ నువ్వు
అరే గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువారా? అరే ఏందిరా, ఏం పుట్టిందిరా నీకు?
నీ బిత్తిరి ముఖం దానా, పశువు లేకంట పశువు లెక్క. నేను ఇలా నైట్ ఫేమస్ కావాలి, అందుకే గీ తిప్పలన్నీ.
ఫేమస్ అవుతావా? ఫేమస్ అయ్యి ఏం చేస్తావురా అయ్యా? ఫేమస్ గానికి ఎవరైనా గిసొంటి పిచ్చి పనులు చేస్తారా?
మరి నీలాగా ఎప్పుడు గా నాలుగు గోడల మధ్యలో కూర్చొని వార్తలు శనార్థులు ఇలా వార్తలు చూద్దాం. నీ ముఖం అట్లా కాదు, ఫేమస్ అంటే నైట్కి నైట్. ఇగో నేనైతే ఇలా నీకు చూపిస్తా చూడు, అది ఫేమస్ అంటే. నీ బిత్తిరి ముఖం దానా.
గిసొంటి పనికిరాని పనులు చేస్తే ఎవరైనా ఫేమస్ అవుతారా?
పనికిరాని పనులని నీకు అనిపిస్తుంది, పనికొచ్చే పనులని నాకు అనిపిస్తుంది. నువ్వు జర సపోర్ట్ చేయకు, జర సేపు నీకు పుణ్యం ఉంటుంది కానీ నీ కాలు మొక్కుతా, జర సపోర్ట్ చేయకు, అర్థమైందా? నా పని నన్ను చేసుకొని, అర్థమైందా? అంటే పో పో పో. నీ అమ్మాయి ఎవరు దాగి పెట్టిండో ఏమో ఈడ సీసా, సిగ్గులేదు. ఈ సీసతోను కొట్టుకుంటే నెత్తి వలుగుతుంది, రక్తం వస్తుంది, అప్పుడు ఫేమస్ కావచ్చు. కొట్టుకుందాం.
గా సీసతోని నెత్తికి కొట్టుకుంటే సస్తవురా ఒరారి.
సస్తే సస్తా, నువ్వు నేను ఫేమస్ కావాలి, గదే నాకు కావాలి. పో. వామ్మ మెల్లగా కొట్టుకుంటేనే ఇంత దెబ్బ తాకుతుందంటే దీని అమ్మ రక్తం వస్తే ఘోరం ఉంటుంది, కుట్లు పడతాయి మళ్ళా. ఎప్ప ఎప్ప అమ్మ బీరుకున్నా వరేదు.
అవును, ఉన్నట్టుండి ఫేమస్ ఎందుకు అయిదాం అనుకుంటున్నావు? ముందుగా అలా చెప్పు.
చెప్పను, చూపిస్తా ఒక్కసారిగో ఇటు చూడు.
హో, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు గాలను చూసి నువ్వెందుకు రా గిట్ల చేస్తున్నావు?
నీ తెలివి తక్కువ దానా. ఇగో చీరకు నిప్పు అంటించుకొని రాత్రికి రాత్రే ఫేమస్ అయిదాం అనుకుంది, ఇప్పుడు చూడు ఫేమస్ అయ్యింది. అట్లనే నేను కూడా ఏదో ఒక పని చేయాలి, ఫేమస్ కావాలి, అప్పుడు అందరు నన్ను చూడాలి. ఈ పులిగాడు అంటే అందరికి తెలిసిపోతుంది. అగో గదన్నట్టు నా ప్లాను. ఏహే ఉట్టిగానే ఉట్టి ఉట్టిగానే బతికి ఉట్టిగానే చస్తే ఉంటుంది. ఏదైనా ఇచ్చంతరం జరగాలి జీవితంలో, అదే నాకు కావాలి, అదే నేను చేస్తున్నా ఇప్పుడు.
ఒరేయ్, గవన్నీ చేసి చాలా మంది చచ్చిర్రా. రీలు చేసుకుంటా చెరువులు కుంటల పడి, కొంతమంది అయితే రైలు పట్టాల కింద పడి కూడా చాలా మంది చచ్చిపోయారు. గా పిచ్చి పనులు వదిలేసి ముందుగాల జాబుకురా, మంచిగా శాలరీ ఇస్తా.
ఏహే అట్లయినా సరే నువ్వు అట ఇంకా నేను ఇంత తీసుకు అమ్మో దీంతో కోసుకో. అమ్మో
గా పిచ్చి పనులు వదిలేసి ముందుగాల జాబుకురా, మంచిగా శాలరీ ఇస్తా.
కొలువు రాను ఏం రాను పో. జీతం పెంచదు ఏం పెంచదు పియ్యదు, కానీ ఊరికి కొలువు రావు కొలువు రా అంటారు. నేను ఇట్లనే చేసుకుంటా బత, సస్తే సస్తా, నా గురించి నువ్వు ఆలోచించకు పో. ఏం శాలరీ అమ్మ, శాలరీ సరిపోతలేదు, ఏం సరిపోతలేదు, నేను తిననికే తిండి కూడా నాకు వస్తలేవు, నువ్వు శాలరీ శాలరీ అంటూ ఇస్తావా? నిజంగా చెప్పు.
ఖచ్చితంగా ఇస్తా, రారా అయ్యా నువ్వు ముందుగాల.
బిత్తిరిదాన్ని ఆడికి వచ్చినాక ఏం లేదు ఉట్టినే నాటకాలు చేసినా అన్నావు అనుకో, ఇక నేను దేనితోనైతే ఇప్పుడు చేసుకున్నానో అగో అది తలకాయ వాళ్ళ కొడతా కోస్తా, అర్థమైందా?
హక్కు పత్రాలు కలిగి బ్యాంకు రుణాలు తీసుకుంటా, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు లబ్ధి పొందుకుంటా, దశాబ్దాలుగా తాము సాగు చేసుకుంటున్న పోడు భూములు ఇప్పుడు అటవీశాఖ అధికారులు వచ్చి గుంజుకుంటే గాళ్లకు బతుకు తెరువు ఎట్లా? గింత అన్యాయం ఏమన్నా ఉంటుందా? చూడరే ఓ పారి.
ఆగో చూడనికే చాలా మంది పోలీసులే ఉన్నారుగా. ఒరక్క జేసీబీ కూడా ఉన్నది, కాలువ తీస్తుందా ఏంది? ఓని గీ అక్కింది గా కాలువల వండుకున్నది జేసీబీ పక్కన. ఓక పక్కకు జరుగు, దెబ్బలు జరగగల. గుజురు గుజురు మెల్లె లేపురి. ఆగో మళ్ళీ ఇంకో ఆయన పోయి వండుకునే. అరే ఏమైతుందన్న అసలు ఈడ? అరే గీ అక్క మస్తు అలసిపోయినట్టుండి, నీళ్ళు నీళ్ళు దాపురి జర జర ఆగక్క, ముచ్చటేందో చెప్పని జనాలకు. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండ గ్రామ పంచాయతీ. అయితే గీడ అటవీ శాఖ అధికారులను వ్యతిరేక నినాదాలతోనే అడ్డుకున్నారు గాడున్న గిరిజన రైతులు. అసలు ముచ్చట ఏందంటే దశాబ్దాల నుంచి వాళ్ళు సాగు చేసుకునే భూమిలా ఇప్పుడు అటవీ శాఖ అధికారులు వచ్చి కందకం తీయనికే తవ్వుతున్నారంట. ఇక గాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోడు సాగు భూములల్లా గిరిజన రైతులు గిట్లా ఆందోళనకు దిగిర్రు. ఇక అడ్డుకున్న గిరిజన రైతులనైతే గాడున్న పోలీసులు జర ఈడ్చి పడేసిర్రు అవతలికి.
ఇప్పుడు వచ్చి Forest వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆ పోలీసులను తీసుకువచ్చి కుబులింతో మా కోడలి పిల్లలు కొట్టిరు సార్. చినిగినాయి రైకా చినిగినాయి, జాకెట్ చినిగినాయి, ఇలా మన జాడ సార్ గుంజిరు సార్.
మొత్తానికైతే గా తండల 50 మంది గిరిజనులు అయితే ఉంటారంట. గాళ్ళందరికీ ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఎకరా భూమి ఉన్నదంట. గా పత్రాలేవి గా బుక్కులేవి చూపిరన్న ఓ పారి. అగో అన్నీ ఉన్నాయి కదా, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిరంట ఇవన్నీ గీళ్ళకు. అంతేకాదు వాటికి హక్కు పత్రాలు కలిగి ఉన్నాయి, బ్యాంకు రుణాలు ఇస్తుంది, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా గీళ్ళకు వస్తున్నాయి. ఇక గీ సాక్ష్యాలన్నీ చూపించినా కానీ జేసీబీలను తీసుకొచ్చి కందకందోవుడు దుర్మార్గం అని చెప్పేసి గాడున్న గిరిజనులు అయితే మస్తు గుస చేసిర్రు. గిప్పుడన్నా జర పైనున్న అధికారులు ఎవరున్నారో గాళ్ళు గీ దానికి రియాక్ట్ అయ్యి గిలా కథా కార్ఖానా మొత్తం ఆపేయాలని చెప్పేసి గా తండలో ఉన్న అన్నులు అక్కోలు మాట్లాడుతున్నారు. గాళ్ళ మాటలు ఇనుర్రు ఒక పారి.
ఈ భూమి మేము బ్యాంకు లోన్ కూడా తీసుకోవడం జరిగింది, సాగు చేసుకుంటున్నాం. అటువంటి భూమిని రైతు బంధు, రైతు బీమా కూడా మాకు వస్తుంది. Forest అధికారులు దౌర్జన్యంగా మా భూమిలోకి వచ్చి దౌర్జన్యంగా ట్రెంచ్ తీయడం జరుగుతుంది. మమ్మల్ని రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం గుర్తించినటువంటి రైతు బంధు, రైతు బీమా ఈ పాస్బుక్లను చట్ట ప్రకారంగా ఇచ్చినటువంటి పాస్బుక్ను కాదనకుండా అధికారులు దౌర్జన్యంగా మా భూమిలోకి ట్రెంచ్ తీయడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి గత ఈ ప్రభుత్వం ఏమన్నా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మనవి చేయమనదనగా, మినిస్టర్లకు మనవి చేయమనదనగా, కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మా మనవి తెలియపరిచేది ఏమనగా, మీకు మా ఈ పట్టాలు ఇచ్చినటువంటి భూమిలో అధికారులు దౌర్జన్యంగా ట్రెంచ్ తీస్తున్నారు కాబట్టి వారిపై చట్టపర చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
గదన్నట్టు ముచ్చట గీళ్ళ మీద అయితే ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, లేకపోతే అటవీ శాఖ అధికారులు ఇంకోసారి గీ భూములలా అడుగు పెట్టరు అని చెప్పేసి అయితే గట్టిగానే అరుచుకున్నారు. అసలు ఈ అధికారులందరూ ఏంటికి లేనోళ్ళ మీదనే పడతారు. ప్రభుత్వం అన్ని ఇచ్చి పట్టాలు అన్ని ఇచ్చినాక కూడా గవి చూసి కూడా గీళ్ళు గింత దుర్మార్గానికి పాల్పడ్డారంటే గసోటి అధికారులను ఏమనుకోవాలి? పైనున్నోళ్ళు ఎవరున్నా కానీ జర జల్దీ చర్యలు తీసుకోరి, లేకపోతే మంచిగుండదు చూడురు అని చెప్పేసి గా తండవాసులు అయితే మాట్లాడుకుంటున్నారు. మరి.
ఇవాళ మా స్టూడియోకి జూనియర్ రేవంత్ సార్ వచ్చిండు కదా, గాయన పాలన ఎట్లుందో ఆయన మాటల్లోనే ఇందాం పారి.
మేము ఇప్పుడు చేయబోయే వీడియో కేవలం కామెడీ పర్పస్కి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి మనోభావాలు దెబ్బ తినాలి అని కాదు. దయచేసి కామెడీ స్కిట్ని కామెడీ స్కిట్ లాగా చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నమస్తే, welcome to BRK news. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మా స్టూడియోకి జూనియర్ రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా?
నేను బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
మంచిగానే ఉన్నా, చూస్తున్నావుగా. వస్తున్నాయి సన్న బియ్యం ఎందుకు వస్తలేదు?
అసలు సన్న బియ్యం అన్నారు, వస్తున్నాయా సార్? మొత్తం పురుగులు వస్తున్నాయంట.
మేము ఫోటోలు తీయకుండా వాళ్ళ ఇంట్లో కూడా తిన్నాం, కడిగినాం, చేయి కడిగినాం. మా మినిస్టర్లు మేము పోయి కడిగినాం.
మీరు వస్తున్నారని వాళ్ళు శుభ్రంగా పెట్టినరేమో కానీ సార్, ప్రజల గొంతుకగా నేను చెప్తున్నా సార్, మంచిగా వస్తలేవని అంటున్నారు.
వాళ్ళు వండిందే నీకు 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 అర్థం కాలేదు ఝాన్సీ, నువ్వు ఏడుంటున్నావో మరి నాకు అర్థం కావట్లేదు. కానీ ఆడికి పోయినాక ఖచ్చితంగా సన్న బియ్యం తీసుకుంటున్నారు, మేము తీసుకున్నామని చెప్పి అందరు ఫోటోలు దిగి కూడా పెడుతున్నారు. నువ్వు అంటున్నావు సన్న బియ్యం రాలేదని. ఇవాళ ఖచ్చితంగా సన్న బియ్యం ఇస్తుంది మా రాష్ట్ర ప్రభుత్వం.
ఇస్తున్నారు కానీ పురుగులు ఉంటున్నాయి,
సన్న బియ్యంలో పురుగులు ఎందుకు ఉంటాయమ్మా? గమ్మతి మాట్లాడతావు నువ్వన్నీ. సన్న బియ్యంలో పురుగులు ఎట్లుంటాయి అంటే వాళ్ళు గుడ్డోళ్ళ, అంటే వాళ్ళు గుడ్డోళ్ళ ఏంది తీసుకుంటోళ్ళు?
నూకలు పురుగులు వేసి అమ్ముతున్నారు. ఏమో సార్, మళ్ళా వస్తున్నాయి సార్ ఇవి.
ఏం మాట్లాడుతున్నావు అన్నీ? ఏం మాట్లాడుతున్నావు అన్నీ?
చూసే వాళ్ళు చెప్తేనే అడుగు
ఇవే చేసిర్రా, వాళ్ళే పంపించిర్రా నిన్ను? నువ్వు ఒక ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నావన్న విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. పిలిచినావు కదా అని పాడ్కాస్ట్కి వచ్చిన, అర్థమైందా?
సార్.
ఏంది ఇట్లనేనా మాట్లాడేది? ఎవరు అడగమన్నారు ఈ క్వశ్చన్లన్నీ నిన్ను?
ఎవరు అడగమనలేదు సార్, మీరు
మరి నువ్వు అడిగేదేందో సూటిగా అడగాలి. ఒక ముఖ్యమంత్రిని ఎట్లా అడగాలో అట్లనే అడగాలి. అడుగుతావా ఇట్లనే? ఆ పొంకనాల పోసేటిని ఇట్లనే అడుగుతావా?
నేను ఇప్పుడు తిట్టినా సార్, నేను వాళ్ళు చెప్పిందే అడిగిన, నేను
మీరు తిట్టినట్టు కాదు, వాళ్ళు ఏం చెప్తురు కాదు, నువ్వు వేరే అడుగుతున్నావు నన్ను.
వేరే అడుగుతలేను సార్. నేను
హామీలు అమలు కాలేదంటున్నావు, హామీలు ఖచ్చితంగా అమలు అయినాయి, నేను చెప్తున్నా.
ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది సార్, వచ్చినట్టే వచ్చింది,
ఫ్రీ బస్సు అమలు చేసినాం, జీరో కరెంట్ బిల్ అమలు చేసినాం.
వచ్చినట్టే వచ్చినాయి సార్, చెప్తాను వినండి సార్.
దాని తర్వాత 500కే సిలిండర్ వస్తున్నది, రైతు బంధు వస్తున్నది, ఇవన్నీ వస్తున్నాయి.
వస్తలేదు
మేం చేసినామని చెప్తున్నా కదా, మళ్ళా మాట్లాడతావు అట్లనే?
సార్. నేను ముందు సరే సార్, నేను ముందుగా నుంచి వస్తలేమంటున్నా, మీరు అన్నట్టు
ఏమో మాట్లాడకు. నేను వస్తున్నాయని చెప్తున్నా, వస్తున్నాయి. నువ్వు ఏడికి రమ్మన్నా నేను ఆడికొస్తా.
సరే. ఒక మాట వినండి సార్. ఫ్రీ బస్సులు అన్నారు, పెట్టినరు, వాళ్ళ గోస చెప్తున్నా మీరు పట్టించుకుంటలేరు. ఆ పెట్టినట్టే పెట్టి మళ్ళీ ఈ మగవాళ్ళకి ఛార్జీలు, బస్ ఛార్జీలు పెంచింది, ఏం లాభం సార్ మళ్ళీ అప్పుడు?
నీకు ఒక విషయం సూటిగా మాట్లాడుతున్నా ఝాన్సీ, నేను ఒకటి చేయను.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు నేను ఉచితంగా బస్సు పెడుతున్నా, ఆడోళ్లకు ఫ్రీ బస్ అని పెడుతున్నా.
అవును అవును,
అవి ఎన్ని కోట్లు అవుతున్నాయో తెలుసా నీకు? నెలకి 4000 కోట్లు అవుతున్నాయి.
ఎంత అవుతున్నాయి సార్?
4000 కోట్ల పైనే అవుతున్నాయి. మరి అవన్నీ తీర్చాలంటే నా దగ్గర ఏడున్నాయి పైసలు?
మళ్ళీ పెట్టమని అడగలేదు కదా సార్ ఎవరు,
ఖజానా మొత్తం ఖాళీ చేసింది ఆ గవర్నమెంట్.
మళ్ళీ ఎవరు పెట్టమని అడగలేదు కదా సార్.
పెట్టమని అడగరమ్మా. ఇప్పుడు నేను పెట్టిన, నేను హామీలు ఇవ్వాలంటే నేను ఇస్తా. అవును మీరే చెప్పురు మరి ఏం చేయాలో, నాకేం అర్థమైతలేదు. మరి ఎట్లా పోవాలి, మీరు ఎట్లా తిరుగుతారు?
మరి పెట్టి ఆనందిస్తాం అనే లోపు మళ్ళీ ఈడ పెంచిండ్రు.
నా ఆడబిడ్డలు ఎట్లా తిరుగుతారు బస్సులో? మరి మీరే చెప్పుర్రి, ఇంకో రీజన్ చెప్పుర్రి.
మళ్ళీ పెట్టి ఈడ ఎందుకు పెంచిండ్రు సార్? అదే లెక్క అవుతారు కదా. ఇప్పుడు ఇంట్లో ఆడ మగ అందరూ ఉంటారు
పెంచి అవును, ఎవరో ఒకరి మీద భారం పడాల్సిందే, పడుతుంది. ఒకానొక సందర్భాలల్లో మనమే మనుషులం కాబట్టి మనం సర్దు.
అంటే అట్లా
ఇప్పుడు నేను చెప్తున్నా, నేను జీతం తీసుకోలేదని. అవును, ఒక రూపాయి వాళ్ళకి పెరిగిందేమో, దాంట్లో ఏమవుతుంది?
కాదు సార్.
ఇప్పుడు వాళ్ళకి వచ్చిన కష్టం ఏముంది?
ఇప్పుడు మా దగ్గరనే తీసుకొని మా మీదనే వేస్తున్నట్టు అనిపిస్తుంది సార్ మాకు.
ఇప్పుడు నా జీతం కూడా ఇస్తున్నా కదమ్మా మీకు, నేను కూడా రాష్ట్ర ప్రభుత్వానికే ఇస్తున్నా కదా, నా జీతం తీసుకుంటున్నానా?
మరి ఏం చేసినట్టు సార్ ఈ లెక్కన మీరు? మరి మళ్ళీ అన్నీ చేసిన అంటారు, ఏం చేశారు మీరు?
అన్నీ చేసినా కదా, అమలు చేస్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కటి ఒకటేసారి అన్ని హామీలు నెరవేర్చాలంటే ఎవ్వరికి కాని పని అది. అందుకే ఒక్కొక్కటి పెంచుకుంటూ వస్తున్నాం.
అవును సార్, మీరు చెప్పిండ్రు, నాకు అర్థమైంది. నేనేమంటున్నా అంటే మీరే భారం పడుతుందని చెప్తున్నారు, మాకు మేలు చేస్తున్నారు, మళ్ళీ తిరిగి మా మీదనే వేస్తున్నారు.
ప్రజల భారాన పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకటి డౌన్ అవుతుంటే ఒకటి రైజ్ కావాలి. ఇప్పుడు వీళ్ళకు మనం ఫ్రీ ఇస్తున్నామంటే వేరే వాళ్ళకి ఏంటంటే వేరే వాళ్ళు పెట్టాలి.
అయితే అయింది సార్, మా మీద భారం పడుతుంది,
ఇప్పుడు మనమే ఉన్నాం అనుకో, నాకు సమస్య వస్తే ఏం చేస్తుంది?
ప్రభుత్వం మీద భారం వేసుకోవచ్చు కదా సార్.
నా భార్య నా సమస్య తీరుస్తుంది, నా భార్యకు సమస్య వస్తే నేను సమస్య తీరుస్తా, అట్లుండాలి. ఇప్పుడు ఏంటంటే నేను అట్లనే రాష్ట్రం మొత్తం ఎట్లున్నారంటే నేను మొత్తం ఆడవాళ్ళకు ఫ్రీ బస్ ఇస్తున్నా కాబట్టి వాళ్ళ మొగోళ్ళ కన్నా గింత భారం పడుతుంది, గింత చెప్పేది నువ్వు, గింత భారం పడుతుంది అయ్యా మీ మీద, జర ఏమనుకోకుర్రి అని నేను రిక్వెస్ట్ చేసి అందరిని అడిగే పెంచిన తప్ప నేను అట్లా కాదు.
ఇక్కడ పెంచిండ్రు, ఏం లాభం సార్? ఇంకా ఏమో సార్, మాకు సంతృప్తికరంగా అయితే లేదు సార్.
నేను ఆర్టీసీ కమిషనర్తో కూడా మాట్లాడినా, ఏంది ఎట్లా చేద్దాము, ఏంది ఎట్లా తీసుకుపోదాం అంటే ఆయన కూడా చెప్పిండు, సార్ ఇది ఏం కాదు, ఈ కొంచెం పెరిగితే ఏం పట్టించుకోరు జనాలు, మనోళ్ళే కాబట్టి మనల్ని అర్థం చేసుకుంటారు మన తెలంగాణ ప్రజలు అంటారు.
మేమైతే సంతృప్తికరంగా లేం సార్.
నువ్వు కాకపోతే ఏంది, నువ్వు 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 అవ్వాల్సిన అవసరం, నువ్వు సంతృప్తి కావాల్సిన పని కూడా నాకు అవసరం లేదు.
ప్రజల తరపు నుంచే సార్, ప్రజల తరపు నుంచే.
అర్థమైందా? అర్థమైందా?
ఇవన్నీ చాలా అన్నట్టు లిక్కర్ రేటు కూడా పెంచింది సార్.
నీది అవసరం లేదు,
లిక్కర్ రేటు ఏం అవసరం ఉంది సార్ ఇప్పుడు? లిక్కర్ రేటు
నీకు అవసరమా ఏమన్నా? నువ్వు తాగుతావా?
నేను తాగకపోయినా ప్రజల తరపు నుంచి అడుగుతున్నా కదా సార్.
మరి నీకెందుకు అంత గోస వచ్చింది? ప్రజల తరపు నుంచి అయితే ప్రజలు అడుగుతారు, నువ్వెందుకు ఓ గోస పడుతున్నావు? నువ్వు తాగుతావా?
సార్ మళ్ళీ ఇప్పుడు అన్నీ నా ఓన్గానే అడిగినట్ట, ప్రజల తరపు నుంచి కాదా?
మరి ఇప్పుడు నువ్వేందంటే నువ్వు తణుకులాడుతున్నావు కదా లిక్కర్ రేటు పెరిగిందని, మరి నువ్వు అలవాటు ఉందా నీకు?
ఎంత అన్నీ పెంచుతున్నారు సార్ మీరు.
మీకు కావాలంటే మీకు అవసరం ఉందా?
ప్రజలు నాకెందుకు సార్, నేను తాగను, నేను తాగను.
మీరు తాగుతారా? మరి మీరు నీకెందుకు మరి అడిగితే ప్రజల మీద భారం పడుతుంది, మరి తాగుడు అవసరమా?
ప్రజల మీద భారం పడుతుంది కదా.
ప్రజలు పెరిగితే ఏమైంది, తాగకూర్రి. ఎందుకు మరి తాగుతురు? ఆరోగ్యం పాడవుతుందని నేనే పెంచిపిచ్చిన. ఎందుకు మా అన్నలు మా తమ్ముళ్ళు ఆరోగ్యం ఎందుకు పాడు చేసుకుంటారని నేనే పెంచిపించిన. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు నీకు వచ్చిన నష్టమైంది అంటే నువ్వు తాగుతావా?
కాదు సార్, మీరు నేను ఒక క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వకుండా మీరు తాగుతారా మీరు తాగుతారా అంటే ఏంటి సార్ అర్థం?
నేను దానికి ఇప్పుడు చూడు ఝాన్సీ, నీకు నేను మాట్లాడుతున్నది నీకు అర్థమైతలేదు కావచ్చు బహుశా.
ఆన్సర్ ఇవ్వండి.
ఇప్పుడు నువ్వు అన్నదానికే నేను చెప్తున్నా, ఇప్పుడు నువ్వు అన్నదానికే నేను చెప్తున్నా.
అదే సార్ ఆన్సర్ ఇవ్వండి, నేను ఎందుకు తాగుతా, మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతున్నారు?
లిక్కర్ రేట్లు ఎందుకు పెరిగినావు అని అన్నారు, అవునా?
అవును అవును.
కరెక్టేనా? మరి నేను జవాబిచ్చేదాకా చూడాలిగా. లిక్కర్ రేట్లు ఎందుకు పెరిగినాయి అంటే ఒక రాష్ట్రం దివాలా తీసినప్పుడు అవును అంతో ఇంతో కొంచెం భారం పడుతుంది, మనం అన్నదమ్ముల మీద పడుతుంది.
మీరు అనుకున్నట్టుగానే తగ్గిందా సార్? మరి జనాభా తగ్గిందా? తాగే వాళ్ళ జనాభా తగ్గిందా మరి మీరు అనుకున్నట్టు?
ఏంది? అవును, మరి తాగుతూనే ఉర్రు కదా.
మరి అదే చెప్తున్నా సార్, మీకు అన్ని ప్లాన్లన్నీ తెలుసు, కొత్తగా మీరు రాజకీయాల్లోకి రాలేదు సార్.
మరి ఇప్పుడు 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 ఝాన్సీ నేను చెప్పేది ఒకరి మీద బర్డెన్ అయిందంటే ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే తాగుడు జర ఆపుతారేమో, ఫుల్ తాగి కాడ కోటర్ తాగుతారేమో అని నేను ఇట్లా ఆలోచిస్తాను.
మీరు రేట్లు పెంచినంత మాత్రాన
అంతేగాని నీ ఉద్దేశం ఏందంటే ఫుల్ తెచ్చుకొని ఫుల్ తీసుకొని పోవుడు.
అదే చేస్తున్నారు.
నేను నువ్వు ఎట్లా అడుగుతున్నావు అంటే నేను తాగుతా నాకు అన్యాయం జరిగింది అన్నట్టు మాట్లాడుతున్నావు.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండురి BRK news. తెలుగోడి సత్తా రేపు మళ్ళత్తా.